నమస్తే అండి. భీష్ముణ్ణి ధర్మరాజు ప్రశ్న వేస్తూ, పితామహ, ఎవరిని నమ్మితే మనశ్శాంతి ఉంటుంది? ఎవరిని నమ్మితే మనం కష్టాల పాలవుతాం? అందరినీ నమ్మొచ్చా, లేకపోతే ఎవరిని నమ్మకూడదా? అసలు నమ్మకస్తులంటే ఎవరు? నేను చక్రవర్తిని అవబోతున్నాను కదా, ఇప్పుడు కౌరవులను గెలిచాను, నాకు ఇప్పుడు శత్రువులు అంటూ కూడా ఎవరు లేరు. కానీ ఈ యుద్ధంలో భాగంగా నాకు తెలియకుండానే కొంతమంది శత్రువులను నేను తయారు చేసుకుని కూడా ఉండొచ్చు కురుక్షేత్రంలో. ఇప్పుడు నేను చక్రవర్తిని అయిన తర్వాత నాకు సమస్యలు రాకూడదు. శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా కొద్ది రోజుల్లో ఆయన ద్వారకాకు వెళ్ళిపోతాడు. మీరు మీ స్వేచ్ఛా మరణం, మీరెప్పుడు వెళ్ళిపోతారో అది మీ ఇష్టం. కానీ నాకు మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరు లేరు పితామహ, పెద్దవాళ్ళందరూ పోయారు, ఇక మీరు కూడా వెళ్ళిపోయారంటే నాకు మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఎవరిని నమ్మితే మనశ్శాంతి ఉంటుంది, ఎవరిని నమ్మితే కష్టాల పాలవుతాం, దయచేసి చెప్పండి పితామహ అంటాడు ధర్మరాజు. భీష్ముడండి అంపశయ్య మీద పడుకొని ఓ పక్క బాణాల బాధను ఓర్చుకుంటూ మరో పక్క చిరునవ్వు నవ్వుతూ సమాధానం చెప్తాడు. ఓ కథ చెప్తాడు. ఈ కథ మహాభారతం శాంతి పర్వంలో ఉంది. ధర్మరాజా, చాలా మంచి ప్రశ్న వేశావు. పూర్వం బ్రహ్మదత్తుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒక చిలుకను పెంచి పెద్ద చేశాడు. ఆ చిలుకతో స్నేహంగా ఉండేవాడు. ఆ చిలుకకు ఒక పిల్ల పుట్టింది. దాంతోపాటు ఆ బ్రహ్మదత్తుడు ఆ రాజుకు కూడా ఒక రాజకుమారుడు పుట్టాడు. ఆ రాజకుమారుడికి దాదాపు 10 ఏళ్ల వయస్సు ఉంటుంది అప్పటికే. వాడు ఈ చిలుక పిల్లతో ఆడుకుంటూ ఉండేవాడు. ఆ చిలుక తన పిల్లను రాజకుమారుణ్ణి ఇద్దరిని సమానంగా చూస్తూ ఉండేది. చిలుక బయటికెళ్ళినప్పుడు అద్భుతమైన ఫలాలు ఏమన్నా కనిపిస్తే ఒకటి కాదు రెండు ఫలాలను తెచ్చేది. ఒక ఫలం రాజకుమారుడికి, మరొక ఫలం తన కుమారుడికి ఇచ్చేది చిలుక. అడవికి వెళ్లి అందమైన ఫలాలను ఎన్నెన్నో తెస్తూ ఉండేది. మామూలుగా భటులకు సాధ్యం కాని ఫలాలను చిలుక మోసుకొచ్చి ఆ రాజకుమారుడికి తన పిల్లకి ఇద్దరికి ఇస్తూ ఉండేది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉంటే ఒకరోజు చిలుక బయటికి వెళ్లి సభాభవనానికి వచ్చే సమయానికి రాజకుమారుడు ఒక భవనంలో ఆడుకుంటూ ఆ చిలుక పిల్లను నేలకేసి కొట్టి నిర్దాక్షిణ్యంగా దాన్ని చంపేశాడు. ఎందుకు చంపాడు? కారణం లేదు. కొంతమంది చిన్నపిల్లలండి కారణం లేకుండానే రాళ్లు తీసుకొని కుక్కల్ని కొడుతూ ఉంటారు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా చేస్తుంటారు. వాళ్ళు ఎందుకు చేస్తారో వాళ్ళకే తెలియదు. చీమల్ని తొక్కుతూ ఉంటారు, గేదెల్ని కర్రలు తీసుకొని బాదుతూ ఉంటారు, ఆవుల్ని కొడుతూ ఉంటారు, కోతులు ఏమైనా కనిపిస్తే రాళ్లు తీసుకొని కొడుతూ ఉంటారు, తూనీగలకు దారాలు కడుతూ ఉంటారు, కాకుల మీద రాళ్లు విసురుతూ ఉంటారు. ఎందుకు చేస్తారో వాళ్ళకే తెలియదు. ఇక పిల్లలైతే చాలా దారుణంగా ప్రవర్తిస్తారు. ఆ విషయం తల్లిదండ్రులకు అసలు తెలియదు. ప్రతి తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లోడు ముద్దొస్తుంటాడు కాబట్టి వాడు ఏం చేస్తున్నాడనేది తెలియదు. వాడు ఏం చేసినా ముద్దుగానే ఉంటుంది. రాజు ఆయన కార్యక్రమాలలో ఆయన ఉంటాడు కదా, రాజకుమారుడు ఆడు చిలుక పిల్లతో ఆడుకుంటూ దాన్ని నేలకేసి కొట్టి చంపేశాడు. చిలుక అండి ఇది చూసి బాధపడింది, ఏడ్చింది. అరే రే, వీణ్ణి కూడా నా పిల్లతో సమానంగా నేను చూసుకుంటున్నాను కదా, ప్రతిరోజు ఎన్నో పండ్లు మధురమైన ఫలాలు తెచ్చి ఇద్దరికీ ఇస్తున్నాను కదా, నా బిడ్డతో సమానంగా ఇస్తున్నాను కదా, వీనికి ఎన్నో విషయాలు చెప్తున్నాను కదా, వీడు నిర్దాక్షిణ్యంగా నా బిడ్డను చంపేశాడేంటి అని చెప్పి ఆలోచించడం మొదలెట్టింది చిలక. నిజానికండి ఈ చిలక రాజుగారికి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు చెప్తూ ఉండేది. విశ్లేషణ సామర్థ్యం ఉంది, పూర్వజన్మ జ్ఞానం ఉంది, మాట్లాడుతూ ఉండేది. ఇతరులు ఎవరో చెప్పిన విషయాన్ని తిరిగి వల్లవేయడం కాదు, చిలుక తాను విశ్లేషించి ఎన్నో విషయాలు చెప్తూ ఉండేది. అలాంటి విజ్ఞాని జ్ఞాని ఈ చిలుక. ఇప్పుడు ఈ చిలుక పిల్ల మరణించింది. వెంటనే అండి చిలుక కోపం వచ్చి, రాజులు ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? రాజు మంచివాడే, కానీ వీడేంటి ఇంత దారుణంగా ఉన్నాడు పిల్లోడు, వీడికి జాలి లేదా, దయ లేదా, వీడు పెద్ద పెరిగిన తర్వాత ఇంకెంత దారుణంగా తయారవుతాడో, సరే అవన్నీ నాకెందుకు, నా పిల్లను వీడు పొట్టన పెట్టుకున్నాడు, వీడి సంగతి ఏందో నేను తేలుస్తాను అని వెంటనే అండి చిలుక రెవ్వున వేగంగా దూసుకొచ్చి వాడి అయిన తన గోళ్లను వాడి రెండు కనుగుడ్లలో దింపేసింది చిలుక. వాడి ఎడమ కనుగుడ్డు నుంచి కుడి కనుగుడ్డు నుంచి రక్తం కారడం మొదలయ్యింది. రెండు కనుగుడ్లు వాడివి నుజ్జు నుజ్జైపోయాయి, చీల్చి పారేసింది, చీలిపోయాయి. వాడు కెవ్వున కేకబెట్టాడు, అరిచాడు, ఏడ్చాడు, నేల మీద పడి తన్నుకుంటున్నాడు. భటులు ఇది చూశారు. వాడి దగ్గరికి వచ్చి ఇక వాడిని పట్టుకున్నారు. ఒక భటుడు వైద్యుడి దగ్గరికి పరిగెత్తాడు. రాజవైద్యుడు వచ్చాడు, పసరు వేశాడు, చూశాడు, నీళ్లతో కడిగాడు, కట్టుకట్టాడు. చిలుక పారిపోకుండా ఆ భవనం పైనే దీపాలుంటాయి కదా, పక్కన కూర్చొని చూస్తోంది. భటులు దాన్ని ఏమీ చేయలేని పరిస్థితి, ఎందుకంటే రాజుతో స్నేహంగా ఉంటోంది, అది పారిపోవడం లేదు. రాజుగారు చివరకు చూద్దామని చెప్పి చూసింది. రాజుగారికి వెంటనే విషయం తెలిసింది. ఆయన ఎక్కడో ఏదో భవనంలో ఉన్నాడు, ఏదో చూసుకుంటున్నాడు వ్యవహారం. కుమారుడికి ఇలా తెలిసింది అనగానే హుటాహుటిన అక్కడికి వచ్చాడు. రాజవైద్యుడు చెప్పాడు, మహారాజా మీ వాడి రెండు కళ్ళు పోయాయి, వాడు అంధుడైపోయాడు, ఇక వాడు జీవితంలో చూడలేడు, ఇలాగే బతకాలి అని రాజవైద్యుడు చెప్పాడు. రాజు బాధపడ్డాడు, ఏడ్చాడు. సరే, చిలక పిల్ల కూడా మరణించింది చూశాడు. చిలుకను చూస్తే పైన అక్కడెక్కడో కూర్చొనుంది. చిలుక మాట్లాడింది, రాజా మీ వాడు పాప ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు, పాపం చేశాడు, ఆ ఫలితాన్ని అనుభవించేలా నేను చేశాను, నువ్వు వచ్చే వరకు చూసి నీకు చెప్పి వెళదామని చెప్పి ఆగాను, నేను వెళ్ళిపోతున్నాను రాజా అంది చిలక. వెంటనే రాజు, అయితే అయిపోయింది కదా, చెల్లుకు చెల్లు, మా వాడు నీ పిల్లని చంపేశాడు, నువ్వు వాడి కళ్ళు పొడిచేసావు, అయిపోయింది, నీకే పాపం లేదు, నువ్వే తప్పు చేయలేదు, నువ్వెందుకు వెళ్ళిపోతావు చిలక, నువ్వు ఉండు, ఇక్కడే ఉండు, మనం స్నేహంగా ఉన్నాం కదా అన్నాడు రాజు. వెంటనే చిలక నవ్వి, రాజా ఏం చెప్తున్నావు రాజా, నేను నీ కుమారుణ్ణి గుడ్డివాణ్ణి చేసేశాను, నేను గనక ఇక్కడ ఉన్నానంటే నువ్వు నన్ను ఏం చేస్తావో నాకు తెలియదా, అంత పిచ్చిదాన్నా నేను అంది చిలక. దానికి రాజు, లేదు లేదు, నేను నిన్నేం చేయను, చెప్పాను కదా ఇప్పుడు, బయటవాడు ఎవడైనా సరే ఈ విధంగా నీకు చేసినా గాని వాడికి నేను దాదాపు ఇదే శిక్ష వేసుండేవాడిని, అదేదో నువ్వే వేసావు శిక్ష, ఇప్పుడేం సమస్య లేదు, నువ్వు ఇక్కడే ఉండు, మనం ఎంత స్నేహంగా ఉన్నామో నీకు తెలీదా అన్నాడు రాజు. వెంటనే చిలక, అయ్యా రాజా, ఒక్కసారి మన స్నేహం చెడిపోయిన తర్వాత, మన స్నేహమే కాదు ఎవరి స్నేహంతో అయినా సరే స్నేహం చెడిపోయిన తర్వాత ఎన్ని తీయటి మాటలు మాట్లాడినా సరే, ఆ పగ మర్చిపోయినట్టు కనిపించినా సరే, ఆ పగ చివరకు కీడు చేసి తీరుతుంది రాజా. పగ చాలా రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిది ఇతరుల భూములను ఆక్రమించుకోవడం వల్ల వచ్చే పగ, ఇక అది పోదు, జీవితాంతం ఉంటుంది. ఎవరైనా సరే మన భూమిని కబ్జా చేశారనుకోండి, ఇక ఆ పగ పోతుందండి, ఆ కోపం పోతుందా మనకు, నిరంతరం ఉంటుంది. రెండోది దాయాదుల మధ్య వచ్చే ఆస్తి తగాదాలు. ఆస్తులు కనుక వెళ్ళి కోర్టులో పడ్డాయనుకోండి, ఇక అంతే, ఆ తగాదా ఆ పగ అంత సులభంగా పోదు, అది జీవితాంతం ఉంటుంది. ఎన్ని తీయటి మాటలు మాట్లాడినా ఎన్ని మాట్లాడినా ఉంటుంది. మూడోది ఉంది, కుటుంబంలో స్త్రీల మధ్య వచ్చే కలహాలు తగాదాలు. అవి నివురుగప్పిన నిప్పులా ఉంటాయి. అప్పుడే బాగైనట్టుంటుంది, కానీ లోపల ఉంటుంది. ఎప్పుడో అది కీడు చేస్తుంది. మరో రకం పగ ఉంటుంది. ఇప్పుడు జరిగింది, నా వల్ల నీ కుమారుడికి కీడు జరిగింది, నీ కుమారుడి వల్ల నా పిల్లకు కూడా కీడు జరిగింది. ఇక్కడ చెల్లుకు చెల్లు అయిపోయినట్టు కనిపించినా మన మనసులో పగ అనేది ఉంటుంది. నువ్వు నాకంటే బలవంతుడి కాబట్టి నువ్వు నన్ను ఏదైనా చేయొచ్చు, లేదు నేను తెలివైన దాన్ని కాబట్టి, నా జ్ఞానం ఉంది విజ్ఞానం ఉంది కాబట్టి నీ రాజ్యంలో లేదు నిన్నేం చేయాలో అది కూడా నేను ఆలోచించగలను బయటికి వెళ్ళాక. ఎందుకు ఇదంతా రాజా, వద్దే వద్దు, ఇప్పటివరకు మనం స్నేహంగా ఉన్నాం, ఈ సంఘటన జరిగింది, స్నేహం చెడిపోయింది, ఇక చాలు, నేను నీ దగ్గర ఉండను, నేను వెళ్ళిపోతాను, మరో రాజ్యానికో మరో ప్రాంతానికో ఏ కొండల్లోకో అరణ్యాల్లోకో నేను ఎక్కడికో వెళ్ళిపోతాను, ఇక్కడ మాత్రం ఉండను రాజా, వద్దు అంది చిలక. రాజు చాలా చాలా చెప్పడానికి ప్రయత్నం చేశాడు, కానీ చిలక వినలేదు. లేదు లేదు రాజా, నువ్వేదో మాట్లాడుతున్నావు గానీ నీ మాటల వెనక పగ నాకు కనిపిస్తోంది, ప్రతీకారం కనిపిస్తోంది, ద్వేషం కనిపిస్తోంది, నీ శరీర తత్వంలోనే నాకు కనిపిస్తోంది, నీ మాటలు తీయగా ఉన్నాయి, నీ కళ్ళు ఏం చెప్తున్నాయో దాని వెనకేముందో నేను చూడగలను. వద్దు రాజా, ఈ స్నేహం ఇంతటితో చాలు, నేను వెళ్ళిపోతున్నాను అని చిలక రివ్వున ఎగిరి వెళ్ళిపోయింది. ఇదంతా అండి భీష్ముడు ధర్మరాజుకు చెప్పి, ధర్మరాజా బాగా గుర్తుపెట్టుకో, ఈ కథ గుర్తుపెట్టుకో. ఈ కథలో ఏం జరిగింది? చిలుక పిల్లను రాకుమారుడు చంపాడు, రాకుమారుడి కళ్ళు చిలక పొడిచింది, చెల్లుకు చెల్లు అయిపోయినట్టు కనిపించింది. కానీ అది పోదు, అది పోదు. నువ్వు ఒక్కసారి చక్రవర్తిగా సింహాసనం మీద కూర్చొని పట్టాభిషేకం చేసుకోగానే ప్రతి ఒక్కడు నీకు శత్రువు అయిపోతాడు రాజా ధర్మరాజా. ప్రజలలో నిరంతరం ఏవో అసంతృప్తులుంటాయి. నువ్వు ఎన్ని చేసినా సరే, ఏం చేసినా సరే అగ్నిలో గనక నెయ్యి పోసినట్టే ఉంటుంది. ప్రజల్లో రకరకాల మనస్తత్వాలున్న వాళ్ళు ఉంటారు, రకరకాల పైత్యాలున్న వాళ్ళు ఉంటారు, నిరంతరం అసంతృప్తి అసంతృప్తి అసంతృప్తితో ఉంటారు. నువ్వు వాడికి రోజు పంచభక్ష పరమాన్నాలు అందివ్వగలిగేంత అద్భుతంగా పరిపాలన అందించినా నాకు ఇంకా అది ఇవ్వాల్సింది కదా, ఇది ఇవ్వాల్సింది కదా అంటాడు. వాడికి అది ఇవ్వాలి ఇది ఇవ్వాలని అన్ని ఇచ్చినా ఇంకేదో కావాలంటాడు. ప్రజల యొక్క కోరికలన్నీ నువ్వు తీర్చుకుంటూ కూర్చున్నావంటే రాజ్యం అనేది సాగదు. రకరకాల సమస్యలు వస్తాయి. ప్రజలను నమ్మకు, ఒక కంట కనిపెడుతూ ఉండు, ఎవరిని నమ్మకు. నీ కింద ఉండే అధికారులు, భటులు ఎవరిని నమ్మకు, అందరినీ గౌరవించు, అందరినీ నమ్ముతున్నట్టుండు, వాళ్ళ గౌరవాన్ని ఇవ్వు, గౌరవాన్ని తీసుకో, నమ్ముతున్నట్టుగా ఉండు, ఎవరిని నమ్మకు. అలా ఉంటే నువ్వు నిరంతరం అప్రమత్తంగా ఉంటావు ధర్మరాజా. లేకపోతే మాత్రం చాలా కష్టము. చక్రవర్తి సింహాసనం అనేది అలా ఉంటుంది ధర్మరాజా. అప్పుడే నువ్వు ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించడానికి నువ్వు ఆలోచించగలుగుతావు. లేదనుకో అవతలోడు తీయగా మాట్లాడుతున్నాడని చెప్పి నువ్వు నమ్మడం మొదలెట్టావంటే అది నీ సింహాసనం మీదకి నీళ్లు తీసుకొస్తుంది, నీ సింహాసనమే కొట్టుకుపోతుంది. ఆలోచించుకో. ఇలాంటివి నేను ఎన్నో చెప్తూ వచ్చాను కాబట్టే, ఇలాంటివన్నీ నేను చూసుకున్నాను కాబట్టే ఇన్ని రోజులు హస్తినాపుర సింహాసనాన్ని నేను కాపాడుతూ వచ్చాను ధర్మరాజా అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు ఉద్బోధ చేశాడు శాంతి పర్వంలో. ఇప్పటివరకు నేను చెప్పిందండి అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. సర్పంచ్ అయితే ఆయన గ్రామం వరకు, ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి స్థాయి నుంచి అంటే అందరికీ వర్తిస్తుంది. సమర్థవంతమైనటువంటి ప్రధానమంత్రి ఉన్నాడు అనుకోండి, అంతకంటే అసలు విపరీతంగా అసంతృప్తులు రకరకాలవి బయలుదేరుతూ ఉంటాయి. మెల్లిగా కిందికి దింపడానికి ఏదో చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దుష్ట శక్తులు ఎప్పుడూ కూడా సమర్థవంతుడిని సింహాసనం మీద నుంచి కిందికి దింపి వాళ్ళు ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది జరుగుతూ ఉంటుంది. అందువల్ల నిరంతరం అండి అప్రమత్తంగా ఉండాలి అధికారంలో ఉన్నవాళ్ళు అని చెప్పడానికి భీష్మ పితామహుడు ఈ కథ చెప్పాడు. ఇతిహాసం ఛానల్లో ఇలాంటి కథలు చాలా వస్తాయి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్ సెక్షన్లో సంస్కారవంతమైన భాషలో రాసి మాతో పంచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. ధన్యవాదాలు.